Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకైతే ఉర్లగడ్డ ఫ్రై చూపించేస్తాను. ఉర్లగడ్డ అంటే పొటాటో అండి. పొటాటో ఆలుగడ్డ అని కూడా అంటారు. బట్ మా సైడ్ అయితే మేము ఉర్లగడ్డ అనే అంటాము. దీని యొక్క ఫ్రై చూపించేస్తున్నాను ఈరోజు. చిన్న చిన్న ముక్కలుగా ఇక్కడ ఒక హాఫ్ కిలో పొటాటోని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. దీన్ని ముందుగా ప్యాన్లో పెట్టుకున్న వాటర్లోకి సాల్ట్ కూడా వేసేసి వేడి పెట్టాను. దాంట్లోకి ఈ పొటాటో ముక్కలన్నీ వేసేసి హై ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టండి చాలు. మధ్య మధ్యలో చూసుకుంటా ఉండండి. ముక్క అనేది మనకి మెత్తగా కాకుండా ఇలా జస్ట్ దేంతో అయినా కట్ చేస్తే కట్ అవ్వాలి, అంతవరకు వేడి పెట్టేసుకొని ఇంకా దించేసుకోవాలి. దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. ఈ ఆయిల్ మంచిగా ఫ్రై అయ్యాక మస్టర్డ్ సీడ్స్ వేసుకుంటున్నా. ఆవాలు వేసుకొని ఆవాలు కూడా మంచిగా చిటపట అన్నాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసుకొని, పచ్చిమిర్చి రెండు వేసుకున్న, ఎండుమిర్చి ఒకటి వేసుకొని తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసేసుకుంటున్నా. ఇలా వేసేసి ఆనియన్ అనేది ఫ్రై అయ్యాక దీంట్లోకి ఇప్పుడు నేను వెల్లుల్లి వెల్లుల్లి తప్పకుండా వేసుకోండి. పొట్టు తీయకుండా మంచిగా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వెల్లుల్లి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఆన్ ఆలుగడ్డ, మనం ఆలుగడ్డ పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఈ ఉర్లగడ్డ వేసి మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నా. పసుపు కూడా మంచిగా ముక్కలకి పట్టాలి. పసుపు అంతా ముక్కలకి పట్టేశాక నేను ఇక్కడ కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు వేసి కలిపేసుకొని ధనియా పౌడర్, ఆ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నా. ధనియా పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ అనేది చిమ్ముచ్చుకోవాలి. అంటే మన చేతి వేర్లతో అలాగా చిమ్చేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మనం మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. తర్వాత సరిపడినంత కారం. నేను మా ఫస్టే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాము, చూసుకొని కారం వేసుకోండి. సాల్ట్ అయితే నేను ఫస్ట్ వాటర్లో వేసిన సాల్ట్ అయితే మంచిగా ఉర్లగడ్డకు పట్టి సాల్ట్ సరిపోయింది. మళ్ళీ సాల్ట్ వేయాల్సిన అవసరం ఏమి నాకు రాలేదు. మీరైతే రుచికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత కారం పొడి వేసాక కలిపేసుకొని చూడండి, ఇక్కడైతే ప్యాన్ కూడా అసలు స్టిక్ అవ్వలేదు, అంత బాగా వస్తుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా నేను ఉర్లగడ్డ అనేది మంచిగా మెత్తగా అయ్యింది. ఇప్పుడు శనగ్గింజల పొడి, వేరుశనగ గింజల్ని వేచి పెట్టుకున్న పొడిని ఫైనల్గా చల్లేసుకొని వన్ మినిట్ అలా తిప్పేసుకొని ఆఫ్ టర్న్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎమ్మీ ఎమ్మీ రుచిగా ఉండే ఉర్లగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. రసంలోకి, పప్పులోకి అద్దిరిపోయే కాంబినేషన్. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.